వచన కవిత శీర్షిక అవినీతి తిమింగలాలు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. ఓ అవినీతి అధికారులారా, ఓ అవినీతి ఆఫీసరులారా, ఓ అవినీతి భూకబ్జా నాయకులారా, ఓ అవినీతి ఆంబోతులారా, ఏమి చూసుకుని ఈ తెగింపు, ఎవరిని చూసుకొని ఆ సాధింపు, వ్యవస్థలంటే ఎందుకంత ఏవగింపు, ఎప్పుడు పలుకుతారు అవినీతికి ముగింపు? ఎంతకాలం మీరు జీవిస్తారు? వెయ్యేండ్లేమైనా జీవిస్తారా? ఏమి తిని బ్రతుకుతారు మీరు? బంగారం తినేమైనా బ్రతుకుతారా? ఎక్కడ చనిపోతారు మీరు? స్వర్గంలో ఏమైనా చనిపోతారా? ఎలా మిమ్మల్ని కాలుస్తారు? వజ్ర వైడూర్యాలతో మిమ్మల్ని కాలుస్తారా? ఏమి పట్టుకపోతారు? కాలిన విభూతినా, కాలని అస్థికలనా? ఏమి పట్టుకపోతారు? ఎలా పట్టుకపోతారు? గాలిలో కలిపి మోసుకెళ్తారా? ఎందుకీ భూ కబ్జాలు? ఎవరి కోసం ఈ భూ కబ్జాలు? మీ కొడుకులు బిడ్డలు భార్యకేనా? అయితే మీ పాపాలను మోసాలను మీ కొడుకులు బిడ్డలు భార్య పంచుకుంటారా? మీకు జైలు శిక్షలు పడితే వారు అనుభవిస్తారా? ఒక్కసారి అడిగి చూడండి. ఒట్టేసి చెబుతున్నా, మీ కొడుకులు బిడ్డలు భార్య అయినా మాకేమి సంబంధం లేదంటారు. ఎవరు చేయమన్నారని మిమ్మల్నే ప్రశ్నిస్తారు. ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలంటారు. అప్పటికే సమయం మించిపోతుంది. చేసిన మోసాలకు పశ్చాత్తాపం చెందుతారు. పేద ప్రజల చెమటను త్రాగామనుకుంటారు. అమాయకులను హింసించామనుకుంటారు. పోయిన పరువు తిరిగి రాదు, గడిచిన కాలం మరల రాదు. పెళ్ళాం పిల్లలు మిమ్మల కానరు. దోచిన సంపద ప్రభుత్వం పాలు, శేష జీవితం చంచల్గూడ జైలు పాలు. ఒకవేళ బెయిలు మీద తిరిగి వచ్చినా నాలుగు గోడల మధ్య నలగాల్సిందే. బ్రతికినంతకాలం కృంగిపోవాల్సిందే. కొడుకులు కోడళ్లతో చివాట్లు తినాల్సిందే. ఆత్మ పరిశీలన చేసుకోండి. చేసిన తప్పులను ఒప్పుకోండి. దోచిన భూములను ఇచ్చేయండి. ప్రజలకు క్షమాపణ చెప్పండి. చట్టాల నుండి క్షమాభిక్ష పొందండి. ఓ అవినీతి అధికారులారా, ఓ అవినీతి ఆఫీసరులారా, ఓ అవినీతి భూకబ్జా నాయకులారా, ఓ అవినీతి ఆంబోతులారా.